ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఇక్కడ ఉన్న ఈ రెండు పువ్వుల్లో ఒక పుష్పాన్ని అయితే ఎంచుకోండి. ఇక మీరు ఎలాంటి శుభవార్త వినబోతున్నారో స్వయంగా ఇప్పుడు మనం ఆ పరమశివుని మాటల్లోనే తెలుసుకుందామండి. ఒక్కసారిగా ఓం నమః శివాయ అని తలుచుకొని ఆ పరమశివుని పేరు తలుచుకుంటూ ఒక పువ్వునైతే తాకండి. ఇక మీకు ఏ ఎలాంటి శుభవార్త వినబోతున్నారో స్వయంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తాకారా ఫ్రెండ్స్? ముందుగా మొదటి పువ్వు. ఈ మొదటి పువ్వు తాకిన వారికి ఎలాంటి శుభవార్త వినబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది తామర పువ్వు. ఈ తామర పువ్వు తాకిన వాళ్ళకి వాళ్ళ కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో విందామా? తామర పువ్వు తాకిన నా బిడ్డ ఒక స్వచ్ఛమైన మనసు కలది. తామర పువ్వు బురదలో నుంచి వచ్చినా సరే ఏ మాత్రం కూడా బురద అనేది అంటకుండా అందమైన స్వచ్ఛమైన పువ్వులా కనిపిస్తుంది. అలాంటి తామర పువ్వు ఒక పవిత్రమైన పుట్టుకలోనే నిరూపించుకుంది. లక్ష్మీదేవికి నివాసమైన ఈ తామర పువ్వు ఎంతో అదృష్టం కలది. ఈరోజు దాన్ని తాకిన మీరు ఎంతో అదృష్టవంతురాలు. ఇక మీకు లక్ష్మీ కటాక్షం రాబోతుంది. ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు చూసినా సరే ఇకపై మీకు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం కలగబోతుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా సరే ఆ కష్టాన్ని బయట వాళ్లకు తెలియనివ్వకుండా, నీ ముఖంలో ఏమాత్రం కూడా కష్టాన్ని కనిపించకుండా మీరు జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలా తొలగించుకోవాలని ఆలోచిస్తావే తప్ప వాటికి ఏమాత్రం కూడా భయపడవు, కొద్దిగా కూడా బెదిరిపోవు, వాటిని దాటే ప్రయత్నం చేస్తావు. ఇలాంటి గుణం ఉండడం చాలా మంచిది. తామర పువ్వులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీ నివాసం ఆ తామర పువ్వులు. అలాంటి తామర పువ్వులను తాకిన మీరు ప్రతి శుక్రవారం ఆ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలానే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో తాకితే కమిలిపోయేలా ఉంటాయి. అలానే ఈ పువ్వు తాకిన మీ మనసు కూడా అంతే సున్నితమైనది. ఎవరు ఒక్క మాట అన్నా సరే అస్సలు తట్టుకోలేరు, అల్లాడిపోతారు. అలాంటి మిమ్మల్ని అందరూ బాధిస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా అనుకుంటావు, ఎవ్వరూ కూడా నిజాయితీగా లేరు అని బాధపడుతూ ఉంటారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇతరుల గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఎదురు చూసే బంధం నీ ముందుకు వస్తుంది. నువ్వు కావాలి అనుకుంటే రాదు కదా. నీ మనసు తెలిసి, నీ గురించి తెలిసిన బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు. కాబట్టి ఎవ్వరూ నీతో రాలేదు అని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడకు. నీతో ఉండాలి అని ఆశపడతారు, వాళ్లే నీతో ఆఖరి వరకు ఉంటారు. తామరి పువ్వు ఎలా అయితే ఒంటరిగా నిలబడుతుందో అలానే నువ్వు కూడా ఒంటరిగా గెలుస్తావని గుర్తుపెట్టుకో. నీకు ఎవ్వరి సాయము, సపోర్టు అస్సలు అవసరం లేదు. నీకు నచ్చిన వారు నీ దగ్గరకు వచ్చి నీతో నిజాయితీగా ఉంటారు.
ఆ బంధంతోనే నువ్వు సంతోషంగా ఉండగలవు. అప్పుడే నీకు సంపద కూడా వస్తుంది. కాబట్టి లేని వాటి కోసం, రాని దానికోసం ఆరాట పడకు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు, సమస్యలు ఎదురయ్యాయో అన్నిటికీ కూడా ముగింపు వచ్చేసింది. ఇకపై నీకు పూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. శుక్రవారం కానీ మంగళవారం కానీ లక్ష్మీదేవి అమ్మవారికి తామర పువ్వులతో పూజ చేస్తే అంతా శుభమే జరుగుతుంది. ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అదృష్టం అనేది మీ ఇంట తాండవం చేస్తుంది. ధైర్యంగా సంతోషంగా ఉండండి. డబ్బుకి ఎలాంటి లోటు కూడా ఉండదు. అర్థమైంది కదా? సో ఇది అండి మొదటి పుష్పం తామర పువ్వు తాకిన వాళ్ళకి. ఇక రెండవది గులాబీ పువ్వు. ఈ గులాబీ పువ్వు తాకిన వారికి ఎలాంటి అదృష్టం రాబోతుందో ఇప్పుడు మనం విందాం. గులాబీ పువ్వు వలె నీ మనసు కూడా ఎంతో అందమైనది. ఇతరులకి ఇసుమంత కూడా కష్టం రాకూడదు, నా వల్ల ఇబ్బంది పడకూడదు అని అనుకునే మంచి గొప్ప మనస్తత్వం మీది. అందరూ బాగుండాలి అని స్వచ్ఛంగా కోరుకుంటారు. అందమైన రోజాలానే ఈ గులాబీ ఎంత అందంగా అందరినీ ఆకట్టుకుంటుందో నీ జీవితం కూడా ఇకపై అందంగా ఉండబోతుంది, అందరినీ ఆకర్షించబోతుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఎంతో శ్రద్ధగా చూసుకుంటూ ఉంటారు. వారికి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వారిని సంతోషంగా ఉంచుతారు. అందరికీ ప్రేమాభిమానాల్ని సమపాలనలో పంచుతారు. గులాబీ పువ్వు ఎలా అయితే పైన అందంగా ఉన్న కింద ముళ్ళులుంటుందో అలానే నీ జీవితం కూడా ఇప్పుడు కాస్త కఠినంగా ఉంది. పైకి నవ్వుతూ అందంగా ఉన్న లోపల ఏదో తెలియని ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. ఇక అవి కూడా తొలగిపోబోతున్నాయి. నీ చుట్టూ ఎక్కువ బలం ఇక రాబోతుంది. రోజా చెట్టు ఎక్కువగా గుత్తులు గుత్తులుగా ఎలా అయితే పువ్వులు పూస్తుందో అలానే నీతో ఉన్న జనబలగం, కుటుంబ బలగం ఎక్కువగా గుత్తులుగా నీతో ఉండబోతున్నారు. ఏ కాలంలో అయినా సరే దొరికే రోజా పువ్వులాగా నువ్వు కూడా ప్రతి క్షణం శ్రమిస్తూనే ఉంటావు, కష్టపడి పనిచేస్తూనే ఉంటావు. నువ్వు నీ జీవితంలో కష్టపడి పనిచేసి సంపాదించాలి అని ఎంతో ఆశపడుతూ ఉంటావు. ఒకరి సొమ్ముకి అస్సలు ఆశపడు. ఈ గులాబీ పువ్వుని తాకిన వాళ్ళు ఇది పువ్వుని ఎలా అయితే అందరూ ఇష్టపడతారో అలానే మిమ్మల్ని కూడా అందరూ ఇష్టపడతారు. మిమ్మల్ని కూడా అందరూ చాలా ఆశపడుతూ ఉంటారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం, సంతోషం ఉంటాయి. అందరూ నీతో ఉండాలని ఆశపడతారు. నువ్వు నీ వాళ్ళ మీద చూపించే ప్రేమ, ఆప్యాయతల వల్ల అందరూ కూడా నిన్ను దగ్గరగా చేసుకుంటారు. ఏ సమస్య వచ్చినా సరే నీకు నీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అనేది తప్పకుండా ఉంటుంది.
రోజా పువ్వును కొయ్యాలంటే ముందు ముళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే నిన్ను ఒకరు తాకాలి అన్నా సరే, ఏమైనా అనాలి అన్నా సరే నీ వాళ్ళని దాటాలి. వాళ్ళు నీకు ముళ్ళుల్లా కంచెగా అడ్డుగా ఉంటారు. నీ వాళ్ళని, నీ బంధువుల్ని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకు, కాస్త నిదానంగా ఆలోచించి మాట్లాడి దాని నుంచి బయటపడాలి. అలా కాకుండా భయపడ్డావంటే ఆ సమస్యను అస్సలు దాటలేరు అని తెలుసుకోండి. కాబట్టి ఈ గులాబీ పువ్వుతోటి ఒక్కసారి ఆ పరమశివుణ్ణి పూజించినట్లయితే అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. ఈ పువ్వులతోటి అష్టోత్తరం చేసుకుంటే మనసుకి సంతోషం కలుగుతుంది, ప్రశాంతత ఉంటుంది. మీ జీవితాన్ని ఎంతో సంతోషంగా తీర్చిదిద్దగలరు. ఆ పరమశివుడు మీకు సిరి సంపదలు కలిగిస్తారు. ప్రతి క్షణం కూడా మీతో పాటే ఉంటారు. హాయిగా ప్రశాంతంగా ఉండండి. ఎప్పుడు కూడా మీకు తోడుగా అనుక్షణం రక్షిస్తూ ఉంటారు. ఎలా అయితే ఒక సైనికుడు ఈ దేశాన్ని రక్షిస్తున్నాడో అలానే ఆ పరమశివుడు కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. అనుక్షణం కంటికి రెప్పలా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. మీ జీవితాన్ని మార్చడానికి, మీరు కోరుకున్నవి నెరవేరడానికి ఎన్నో చేస్తూ ఉంటారు. అలానే మీ జీవితంలో మీరు కోరుకున్న మంచి మంచి శుభవార్తలు మీ చెవిన పడేలా చేస్తారు. మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అన్నిటిని కూడా జరిపి తొలగించేసి మీ జీవితాన్ని మీకు నచ్చినట్లుగా మీరు జీవించేట్టుగా చేయబోతున్నారు. కాబట్టి ఇక ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. సంతోషంగా ఉండండి. ఇక ఇది అండి గులాబీ పువ్వు తాకిన వాళ్ళకి. సో విన్నారు కదండి, తామర పువ్వు తాకిన వాళ్ళకి అలాగే గులాబీ పువ్వు తాకిన వాళ్ళకి ఎలాంటి అదృష్టాన్ని వినబోతున్నారో తెలుసుకున్నాం కదా. మరి ఈ రెండింటిలో మీరు ఎలాంటి ఏ పువ్వు సెలెక్ట్ చేసుకున్నారో నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.